Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎండాకాలంలో దొరికే అమృత పానీయం తాటి ముంజలు, వాటి ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సమ్మర్లో ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు కూల్ డ్రింక్స్, కోకోనట్ వాటర్ తీసుకోవటం కామన్. కానీ హై న్యూట్రిషన్ వాల్యూ కలిగిన ఐస్ యాపిల్, అవేనండి తాటి ముంజలు తీసుకుంటే మరిన్ని బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తున్నారు నిపుణులు. ఎండాకాలంలో బాడీకి సరిపోయే విటమిన్స్, మినరల్స్ను పర్ఫెక్ట్గా అందించే ఈ పండు high water content, high nutritional వాల్యూతో సంపూర్ణ ఆరోగ్యాన్ని అందిస్తుంది. వేసవిలో మాత్రమే లభించే ఈ రేర్ ఫ్రూట్ బాడీని హైడ్రేటెడ్గా ఉంచడంలో కీలకంగా పనిచేస్తుంది. వడదెబ్బ నుంచి సంరక్షిస్తుంది. అయితే ఈ పండులో ఎలాంటి లక్షణాలు ఉన్నాయి, ఏ వ్యాధులకు చెక్ పెట్టగలదు తెలుసుకుందాం. న్యూట్రిషనల్ వాల్యూస్: ఎక్కువ మొత్తంలో నీరు కలిగిన తాటి ముంజలు విటమిన్ ఏ, బి, సితో పాటు zinc, iron, potassium, phosphorus, calcium సమ్మర్లో వేడి తీవ్రత నుంచి కాపాడతాయి. ఎనర్జీ 87 కిలో క్యాలరీలు, ఫ్యాట్స్ 1 గ్రామ్, ప్రోటీన్స్ 2.8 గ్రాములు, కార్బోహైడ్రేట్స్ 18.5 గ్రాములు, ఫైబర్ 15 గ్రాములు, షుగర్స్ 14 నుంచి 16 వరకు ఉంటాయి. ప్రాపర్టీస్: తాటి ముంజల్లో ఉండే వివిధ రకాల ఫైటోన్యూట్రియంట్లు మానవ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బయలాజికల్ ప్రాపర్టీస్ను కలిగి ఉంటాయి. బిజీ షెడ్యూళ్ళలో బెటర్ స్లీప్ అందించి పీస్ఫుల్గా ఉంచటంలో కీలకంగా పనిచేస్తాయి. ఆకలిని పెంచి మలబద్ధకాన్ని నివారించే ముంజలు గాయాలు తొందరగా మానేందుకు హెల్ప్ అవుతాయి కూడా. Anti oxidant, anti inflammatory, anti bacterial, గాయాలు మానటంలో కీలకం, మంచి నిద్ర, ఆకలి పెరుగుదల, మలబద్ధకం నుంచి ఉపశమనం, మూత్ర విసర్జన సులభం, వైరస్లతో పోరాటం, రోగనిరోధక ప్రతిస్పందనను అణిచివేయటంలో కీలకం. స్కిన్ ప్రాబ్లమ్స్కు సొల్యూషన్. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగిన తాటి ముంజలు మంట నుంచి చర్మానికి ఉపశమనాన్ని అందిస్తాయి. వేడి కురుపులు, చెమటకాయ, దద్దుర్లు వంటి సమస్యల నుంచి బయటపడేందుకు సహాయపడతాయి. శీతలీకరణ లక్షణాలను కలిగిన ఐస్ యాపిల్ ఫేస్ ప్యాక్లోనూ ఉపయోగించవచ్చు. ఇందులోని తెల్లటి జెల్లీను ఎఫెక్టెడ్ ఏరియాస్లో సున్నితంగా పూయడం ద్వారా స్కిన్ హీల్ అవ్వడంతో పాటు మెరిసిపోతుంది. Diabetic friendly. Vitamins, minerals rich సోర్స్గా ఉన్న ఐస్ యాపిల్ డయాబెటిక్ పేషెంట్లకు చాలా మంచిదని పలు అధ్యయనాలు చెప్తున్నాయి. 2006లో నిర్వహించిన జంతు అధ్యయనం తాటి ముంజల్లోని స్టెరాయిడ్ లాంటి భాగం రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించడంలో ప్రభావాన్ని చూపుతుందని నిరూపించింది. ఆ తర్వాత నిర్వహించిన తదుపరి అధ్యయనం ఎండిన ముంజల పండ్ల గుజ్జును యాంటీ హైపర్ గ్లైసామిక్ ఏజెంట్గా ఉపయోగించవచ్చని నివేదించింది. డయాబెటిక్ రోగులపై నిర్వహించిన క్లినికల్ ట్రయల్ కూడా ఎండిన ఐస్ యాపిల్స్ తినడం వల్ల సీరం గ్లూకోజ్ స్థాయిలు తగ్గుతాయని సూచించింది. కాలేయ వ్యాధులకు చెక్. ఐస్ యాపిల్లో పొటాషియం పుష్కలంగా ఉన్నందున ఇది కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. లివర్ అబ్నార్మాలిటీస్తో బాధపడుతున్న రోగులు వేసవిలో ఈ పండును తీసుకున్నట్లయితే కాస్త త్వరగా క్యూర్ అవ్వొచ్చని అధ్యయనాలు చెబుతున్నాయి. వెయిట్ లాస్. ice apple తక్కువ క్యాలరీలు, ఎక్కువ ఫైబర్ మరియు విటమిన్లు కలిగి ఉంటుంది. నెమ్మదిగా బరువు తగ్గాలనుకునే వారికి హెల్ప్ అవుతుంది. ఈ పండులో నీటి శాతం అధికంగా ఉన్నందున కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. ఆకలిని అదుపులో ఉంచుతుంది. తద్వారా సరైన వెయిట్ మెయింటైన్ చేయటంలో సహాయపడుతుంది. Kidney diet. Multivitamins, calcium, potassium, ఇనుము, కార్బోహైడ్రేట్లు వంటి మినరల్స్ సమృద్ధిగా ఉండే tatimunjalu శరీరానికి ఎలాంటి ఎలర్జీని కలిగించవు. సైడ్ ఎఫెక్ట్స్ అసలే ఉండవు. కాబట్టి వీటిని పిల్లలకు ఆహారంగా అందించటం మూలంగా భారీ హెల్త్ బెనిఫిట్స్ పొందగలుగుతారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.